హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము కూకట్పల్లి Chandana brothers నుండి లేటెస్ట్ నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో కూకట్పల్లి Chandana brothers నుండి ఏ కలెక్షన్స్ని షేర్ చేసినా కూడా మీరు చాలా ఇష్టంగా చూస్తూ ఉన్నారు. అండ్ ఇవాళ ఎపిసోడ్లో మనం చూడబోయేటువంటి కలెక్షన్స్ అయితే లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ మోడల్స్ అండి. ప్రతి డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తానండి. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉండదు. ఇక లేట్ చేయకుండా వన్ బై వన్ డిజైన్స్ అన్నీ చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. లక్ష్మీదేవితో డిజైన్ హైలైట్ అవుతుంది. ఇందులో మనకు ruby stones and emerald stones వచ్చేసాయి. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. సీజెడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ వెయిట్ కూడా 16.47 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో గ్రాండ్గా వచ్చింది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి ఎవ్రీ డిజైన్కి కూడా. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఓన్లీ 10.61 గ్రామ్స్ అండి. Very light weight and cute model అనమాట. ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో అండ్ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. సో లుక్ వైజ్ కూడా మనకు పచ్చల నెక్లెస్ లాగా ఉంటుందండి విత్ లక్ష్మీ అమ్మవారు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. వి షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్. ఇది కూడా లైట్ వెయిట్లో వచ్చేసింది. కెంపులు పచ్చలు కాంబినేషన్లో అండ్ మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారండి. లక్ష్మీదేవితో లాకెట్ అనేది హైలైట్ అవుతుంది. పర్ల్ డ్రాప్స్ ఇచ్చేశారు. 16.21 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. అండ్ నెక్ పార్ట్లో కూడా చైన్ ఫినిషింగ్ లీఫ్ స్టైల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అనమాట. అండ్ వెయిట్ కూడా 15.51 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే అవైలబుల్ ఉందండి. లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది విత్ ఎంబోజ్డ్ డీటెయిలింగ్. అండ్ అలాగే మనకు ఫ్లవర్ డిజైన్తో పాటు ఆల్టర్నేటివ్గా పికాక్ మోటివ్ స్టైల్లో హ్యాంగింగ్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు ఇంతకు ముందు చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్న్ అండి. లైక్ లక్ష్మీదేవితో వస్తుంది హ్యాంగింగ్ డ్రాప్స్ అన్నీ కూడాను. లాకెట్లో బిగ్ సైజ్లో అమ్మవారిని ఇచ్చారు. కెంపులు పచ్చలు కాంబినేషన్ వస్తుంది. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. 17.34 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. సో లక్ష్మీదేవితో వస్తుంది. ఆల్టర్నేటివ్గా కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఇచ్చారండి. పైనంతా సీజెట్స్ వచ్చేసాయి అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ కూడా ఓన్లీ 15.44 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ కూడా లక్ష్మీ కాసులు మరియు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుందండి. అండ్ పైన అంతా కూడా డ్రాప్ షేప్లో ఆల్టర్నేటివ్గా ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ గోల్డ్ పాలిష్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. ఈ డిజైన్ కూడా లైట్ వెయిట్లో ఉందండి. ఓన్లీ 14.67 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి.
సో లైట్ వెయిట్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అనమాట. డ్రాప్ షేప్లో ఇచ్చారండి ఎమరాల్డ్ స్టోన్స్తో. నెక్ పార్ట్లో లీఫ్ డిజైన్ వచ్చేసింది అండ్ బిగ్ సైజ్ పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. విత్ గోల్డ్ క్యాప్ మనకు పర్ల్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. సో పచ్చల నెక్లెస్లో వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. 10.66 గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీ కాసు స్టైల్లో ఉండాలి, బట్ లక్ష్మీదేవి లేకుండా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చండి. ఇది మనకు చిన్న ఫ్లవర్ మోటివ్తో కాసులు అనేది హైలైట్ అవుతూ వస్తుంది. పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. 18.19 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. వి షేప్లో వన్ మోర్ బ్యూటిఫుల్ నెక్లెస్ చూస్తూ ఉన్నాము. లైట్ వెయిట్లో ఇది కూడా వన్ ఆఫ్ the pattern అండి. సో ఇందులో కూడా లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్తో నెక్లెస్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసారండి. ఓన్లీ 10.09 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఓన్లీ 8.97 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే వచ్చేస్తుంది. సో లాకెట్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. ఎమరాల్డ్ స్టోన్స్ అలాగే లక్ష్మీదేవి హైలైట్ అవుతూ వచ్చినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో పచ్చల నెక్లెసెస్లో ఎన్ని మోడల్స్ వచ్చినా కూడా ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటాయి. Because ఆ లుక్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. లైట్ వెయిట్లో 3 లేయర్స్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఓన్లీ 13.26 గ్రామ్స్కి ఈ బ్యూటిఫుల్ మోడల్ అవైలబుల్ ఉందండి. సో ఓవెల్ షేప్లో రూబీ స్టోన్స్తో వస్తుంది, లక్ష్మీదేవితో అండ్ ఫ్లవర్ డిజైన్తో సైడ్ బ్రోచెస్ వచ్చేసాయి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి వన్ మోర్ ప్యాటర్న్. పైన అంతా కూడా రూబీ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. లాకెట్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. అండ్ టోటల్గా మనకు పర్ల్ డ్రాప్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 15.69 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్లో కాసు నెక్లెస్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నాము. సో పెట్టుకున్న నిండుగా ఉంటుందండి యూ షేప్లో వచ్చినటువంటి నెక్లెస్ కాబట్టి. ఇందులో మనకు పర్ల్ డ్రాప్స్ అనేది ఇచ్చారు. అలాగే కెంపు పచ్చ సీజెడ్ కాంబినేషన్ హైలైట్ అవుతూ వచ్చింది. వెయిట్ వచ్చేసి 16.93 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో 2 లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నాము. గ్రాండ్గా కనిపించేలాగా డిజైన్ చేశారండి. లాకెట్ కూడా బిగ్ సైజ్లో లక్ష్మీదేవితో వచ్చేసింది. అలాగే పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. కెంపులు, పచ్చలు అలాగే కాసు స్టైల్లో మరియు పైన వచ్చేప్పటికి గోల్డ్ బాల్ డిజైన్ హైలైట్ అవుతుంది. 22.19 గ్రామ్స్ ఉందండి. ఇంకా కొంచెం హెవీ లుక్లో కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. ఇది మనకు 3 లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది with mango finishing. So locket కూడా బ్రాడ్గా ఉంటుందండి లక్ష్మీదేవితో.
అండ్ బీడ్స్‌తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. రూబీ స్టోన్స్‌తో పాటు pearl line and gold ball line అనేది హైలైట్ చేశారండి. అలాగే సైడ్ బ్రోచెస్ కూడా వచ్చాయి చాంద్బాలి ఫినిషింగ్‌లో. 27.16 గ్రామ్స్ ఉందండి. నెల్లూరు వర్క్‌లో వన్ మోర్ బ్యూటిఫుల్ నెక్లెస్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్‌లో కూడా మనకు లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ సైడ్ అంతా కూడా అమ్మవారి మోటివ్స్ ఇచ్చారండి. కెంపులు, సీజెడ్స్ అలాగే పచ్చల కాంబినేషన్ వచ్చింది. బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. 19.244 గ్రామ్స్ ఉందండి. అండ్ 2 లైన్ ప్యాటర్న్‌లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా మనకు రూబీ స్టోన్ కాంబినేషన్‌లో వస్తుంది. సైడ్ బ్రోచెస్ చాంద్బాలి స్టైల్లో ఇచ్చారు. లాకెట్ రామ్ పరివార్తో డిజైన్ చేశారండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే పైన ఇంతకుముందు మనం గోల్డ్ బాల్ లైన్ చూసాము. ఇది పర్ల్ లైన్ వస్తుందండి. 24.33 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. You షేప్‌లో కాసు స్టైల్లో ట్రెడిషనల్ లుక్‌లో వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. Traditional and trendy look mix అవుతూ వచ్చేసింది అనుకోవచ్చు. సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్‌లో ఇచ్చారు. అండ్ 20.05 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. వి షేప్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో గుండ్లమాల స్టైల్లోనే విత్ లాకెట్ వచ్చినటువంటి నెక్ సెట్ అండి. ఇందులో లాకెట్లో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. అలాగే బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయండి. And pumpkin beads with gold caps include చేస్తూ డిజైన్ చేశారు. 15.57 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. 2 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇందులో కూడా మనకు కాసులు, కెంపులు, పచ్చలు అలాగే గోల్డ్ బాల్స్తో పాటు లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ సైడ్ బ్రోచెస్ లక్ష్మీదేవితో వచ్చేసాయి. 25.68 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. మినీ లెంత్ వరకు కూడా పెట్టుకోవచ్చు మనం బ్యాక్ చైన్ అటాచ్ చేయించుకుంటే. అండ్ 3 లైన్ మోడల్లో మోస్ట్ హిట్టెడ్ డిజైన్ అండి. సైడ్ బ్రోచెస్తో వస్తుంది. అండ్ లాకెట్ కూడా గ్రాండ్గా పికాక్ మోటివ్స్తో వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి బట్ హెవీగా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. 26.925 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి one more pattern, like chandbali finishing అనేది వస్తుందండి. ఆల్టర్నేటివ్గా లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది ఈ సెట్లో హైలైట్ అయ్యాయి. బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చేసాయండి. 13.77 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అనమాట. ఇందులో మనకు లక్ష్మీ అమ్మవారి మోటివ్స్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతూ వచ్చిందండి. లైక్ మనకు గోల్డ్ పాలిష్లో ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అనేది వస్తుంది. సెమీ యాంటిక్ స్టైల్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. 15.67 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. మనకు యాంటిక్ స్టైల్లో లక్ష్మీదేవి మరియు పికాక్ మోటివ్స్తో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. సో స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు ఈ డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ that ఇందులో మనకు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. 17.65 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. ఈ కలెక్షన్ అన్నింటికీ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చు. లక్ష్మీదేవి నెక్లెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్లో కూడా గోల్డ్తో మనకు ఫ్లవర్ మోటివ్ అనేది హైలైట్ చేశారు. 17.79 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. లక్ష్మీదేవి మరియు పికాక్ మోటివ్ స్టైల్లో వస్తుంది. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ టోటల్ మువ్వల డ్రాప్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు 22.39 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అనమాట. అలాగే మరొక మోడల్ చూసేద్దాము. యాంటిక్ స్టైల్లో లక్ష్మీదేవి అలాగే మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Chandana brothers నుండి ఎక్స్క్లూజివ్గా ఎక్కువగా సేల్ అయ్యేటువంటి కలెక్షన్స్లో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. Because మువ్వల డ్రాప్స్ వస్తాయి, హెవీగా ఉంటాయి. అండ్ that మనకు స్టోన్ వాల్యూ అనేది తక్కువగా పడుతుంది కాబట్టి సో కలెక్షన్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. ఇది ఇంకొక మోడల్ అనమాట. సో ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ స్టైల్లో వస్తుందండి. అండ్ వితౌట్ లక్ష్మీ అమ్మవారు గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి model, mango finishing and peacock మోటివ్స్తో design చేశారు. అండ్ టోటల్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. 24.72 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. చిన్న ఫ్లవర్ డిజైన్ హైలైట్ అవుతుందండి. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చేసాయి. అదేవిధంగా టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా ఓన్లీ 17.87 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. ఇది కూడా మనకు లక్ష్మీదేవి అలాగే పికాక్ మోటివ్స్ కాంబినేషన్లో వస్తుందండి. అండ్ టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయి. అండ్ సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్లో ఇంక్లూడ్ చేశారండి. రెండు సెవరీలలో గ్రాండ్గా వచ్చినటువంటి antique polish and trendy necklace అనమాట. సో 16.33 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ డిజైన్లో కూడా మనకు యాంటిక్ స్టైల్ వస్తుంది. అండ్ లక్ష్మీదేవితో లాకెట్ అనేది ఇంక్లూడ్ అవుతుందండి. అలాగే ఈ డిజైన్లో బీడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్ అలాగే కెంపు పచ్చ కాంబినేషన్ హైలైట్ అవుతుంది. 15.48 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.